నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో కస్టమర్కి వన్ గ్రామ్ గోల్డ్ ఐటమ్ ఒకటి రీచ్ అయిందండి. ఏ కస్టమర్ అయినా సరే ఆర్డర్ బుక్ చేసుకున్నప్పుడు three sixty degrees opening video పక్కాగా ఉండాలండి. ఎందుకంటే మీరు బుక్ చేసుకున్న ప్లేస్లో వేరేదైనా వేరేదేదైనా వచ్చినా, లేకపోతే ఆ పీస్ ఏదైనా డ్యామేజ్ ఉన్నా రిటర్న్ చేయడానికి ఛాన్సెస్ కోసం three sixty degrees opening video అనేది పక్కాగా అడుగుతామండి. ఇంతవరకు నా ఛానల్లో అలాంటి ఇబ్బంది రాలేదండి. శారీస్ అయినా, సల్వార్స్ అయినా, జ్యువెలరీస్ అయినా ఆర్డర్ అనేది అంత పక్కాగా, అంత నీట్గా వెళ్తుందండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. వీళ్ళు బుక్ చేసుకున్నది ఏంటంటే కాంబో సెట్స్ నల్ల పూసలు బుక్ చేసుకున్నారండి. ఒకటి వచ్చేసి మినీ నెక్లెస్, ఇంకొకటి వచ్చేసి లాంగ్ బీడ్స్ నల్ల పూసలు బుక్ చేసుకున్నారండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇది షార్ట్ నెక్లెస్ అండి. బ్యాక్ సైడ్ మనకి చైన్ కావాలంటే చైన్ ఇస్తాడు, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తారు. వాళ్ళు ఓపెనింగ్ వీడియో కూడా సూపర్గా తీసారండి. ఆ నెక్లెస్ ఒక డిజైనింగ్ కూడా చాలా సూపర్గా కనిపిస్తుంది. ఒక బ్లాక్ బీటు, ఒక ఫ్లవరు, ఒక బ్లాక్ బీటు, ఒక ఫ్లవర్, ప్లస్ దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. చైన్ కావాలంటే చైన్, థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాడండి. యాజ్ your wish అండి. చైన్ అయితే థ్రెడ్ చైన్ అయితే క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. చూడ్డానికి కూడా గుడ్ లుకింగ్గా ఉంటుంది. చైన్ అయితే, థ్రెడ్ అయితే నార్మల్గా సింపుల్ సిటీగా ఉంటుంది. క్వాలిటీ సూపర్గా ఉంటుందండి. మా దగ్గర జ్యువెలరీ అయినా, శారీస్ అయినా, సల్వార్స్ అయినా. ఇంకోటి వచ్చేసి బ్లాక్ బీడ్స్ నల్ల పూసలండి. ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్ వస్తుంది. దీనికి కూడా ఇయర్ రింగ్స్ వస్తాయి. Quality super. అది కూడా ఆవిడ చూపిస్తున్నారు చూడండి. దానికి ఒక డాలర్ కూడా వస్తుంది. చూడడానికి చాలా ఇష్టమైన, ఆడవాళ్ళకి ఇష్టమైన నల్ల పూసలండి. చూడండి ఎంత సూపర్గా ఉందో. ఇది వచ్చేసి ట్వంటీ ఇంచెస్ బ్లాక్ బీడ్స్ నల్ల పూసలండి. Please like, share and subscribe this channel. Thank you. Bye bye.